అమ్ముతలేరు.
ఆడ కొంటే తెలుస్తుంది.
ఎంత చెప్పినారు?
1,22,000 కడుతున్నాం.
అడుగుతున్నారా? వాళ్ళు ఎంత అంటున్నారు మళ్ళా?
వాళ్ళు 30 అంటున్నారు.
1,30,000 అంటున్నారు. 1,22,000కు పట్టుకోవాలని పట్టుకొని ఉరికిండ్రు. మళ్ళీ 1,30,000 ఇస్తారట వీళ్ళు.
ఎట్లా చెప్తావు? ఎట్లా చెప్పాలా? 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 ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పు, చెప్పు ఇప్పుడు. ఏం బే? ఆహా, రాదు.
ఏది లేదు, ఇడిసాలా నువ్వు అంతే.
రాదు.
నువ్వు ఇడిసాలా నువ్వు లేదన్నా మరి.
రావులేనా? వద్దు, వద్దు, వద్దు.
ఇడిసంటే
రావు, ఏం చెప్తారు? రావు, రావు, రావులే, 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 రావులే,
ఇంతేనా మొగడా?
చెప్పేనా? నువ్వు చెప్పు.
రావులే. ఎనిమిదికైతే పట్టిస్తాం.
ఆట కాదులే, రెండు అంటారు కదా.
ఎనిమిదికైతే పట్టిస్తాం. ఎనిమిదికైతే మాట మాట లేదన్నా, లేదన్నా, లేదు, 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 లేదు. మళ్ళీ ఎనిమిదికైతే ఇటు శనిగా అడుగు.
ఏయ్ బాబా, అడుగు, నువ్వు అడుగుతానే ఉంటే.
ఏమే ఏమే? లేదన్నా.
1,28,000కి పట్టిస్తాడనా?
22కి అడుగుతున్నారు.
28కి పట్టిస్తా అంటున్నాడుగా.
28కి పట్టిస్తా అంటున్నాడు మంచి.
1,28,000 అయితే ఇస్తాడట. అడిగేటోళ్ళు అయితే 1,22,000 అడుగుతుండ్రు. 6,000 కాడుంది బేరం అయితే.
ఏ చెప్తాలే, పట్టుకో. ఏ పట్టుకో, పట్టుకో, అసలు ఏం చేద్దాం? పట్టుకోబా. ఏ పట్టు.
అట్లా రావులే, రావులే,
అల్లి పర్లేదు పర్లేదు.
అట్లా రావులే, వద్దులే, వద్దు, వద్దు, ఇడుసు, ఇడుసు, ఇడుసు.
యాయలే పట్టి. ఎట్ట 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 వాగు.
3000 అంటే
ఏ మహేష్ ఎంతకా?
లక్ష ఇరవై.
23, 1,23,000. మళ్ళా 5,000 లాభం ఇస్తా అంటే ఇస్తలేడా మళ్ళా?
ఓ
నీ తిరుగైతే కదా.
ఏ పట్టుకరా బా, నీకుంది నా యాతన బేరం అది. పట్టుకరా.
కొంచెం
ఈ బాయ్ దేవదాసు వద్దు, ఇంకా అవుట్ బేరమే వద్దు. ఏ పట్టుకరా.
మళ్ళీ ఏమి?
ఎందుకంటే మేము మొత్తం మీ మాట వినిపించిన దాటుకో 10,000 అయితే నష్టం ఎదుర్కొన్నానని ఎందుకు కొంచెం
రెండు దెబ్బల మాట.
మా అన్న కాడికి ఎవరు కాదు లక్ష్మి.
ఎదుర్కోండి. ఎవరు నువ్వు అన్నకాడి కాదు, నీ పట్టుకుంటా మొగళ్ళ కన్నావు.
మరి అంటే మీ ఆడికి వెళ్ళమంటే మాటలు.
ఏమిటి కోసం అంటావు? అదే అది పట్టుకున్నా
దండూరు రావుడు మొగుళ్ళు.
రోడ్లు అన్ని పోయినా అన్ని ఒకటిసారి మీద సంతకాంకులు.
ఏ పో నీ ఇష్టము. ఇప్పుడు దట్టు పట్టుకుని పట్టుకున్నాం మాకు డాలాలు ఇస్తారు మీరు.
కొన్ని లూస్ అవుతాయి, కొన్ని ఉడకలవుతాయి. ఇక్కడ పడకరా బచ్చా, ఎక్కడ పడకరా భయ్యా, లెక్క చూస్తున్నావు ఇక్కడ.
సరేపా.
ఇక్కడ మన మాట
యాదంగా పడతాడు పడుతుంది.
పోయిన దిగార కాడే నా యాతలు వస్తాయి.
ఏ అదే పట్టుకుని పోయి నీకు ఎన్ని వస్తుంది ఏమన్నా?
అది దిగార కాడే రానా ఇవాళ నష్టపడి గడం కొట్ట పోయిన బేరం ఊకేందుకు నా మాట.
మంతలక నిలివేవా? పోయింది ఇంకా పోయింది.
ఇంక పోయిన బేరం వెనక్కి పై వెనక్కి.
ఇంకా 500.
పడకబా.
అన్ని ఇస్తారు.